ముంచెత్తిన మున్నేరు, ఖమ్మంలో నీట మునిగిన లోతట్టు ప్రాంతాలు అనేది చూద్దాము. ఖమ్మంలో మున్నేరు వాగు విధృతంగా ప్రవహిస్తా ఉంది. ఖమ్మము లోతట్టు గ్రామాలు, లోతట్టు ఖమ్మంలో ఉన్నటువంటి లోతట్టు మొత్తం కూడా జలాశయమైంది. అనేక ఇండ్లు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి, అనేక మంది అత్యవసరాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితుల్లో ఆ ఇళ్లలోకి నీరు చేరడంతో ఆందోళనలో అక్కడ ప్రజలు ఉన్నారు. అంతర్రాష్ట్ర చెక్ పోస్టుల వద్ద వాహనాల నిలిపివేత, ఖమ్మంలో నీట మునిగిపోయినటువంటి లోతట్టు ప్రాంతాలు బోట్ల సాయంతో అధికారుల సహాయక చర్యలు. తెలంగాణ ఏపీ మధ్య రాకపోకలకు అంతరాయం. విజయవాడ హైదరాబాద్ వెళ్లే ఆర్టీసీ బస్సుల నిలిపివేత. ఇళ్లలోకి చేరి రక్షించాలని బాధితుల అర్తనాదాలు. వరదల్లో కొట్టుకుపోయిన పలువురు. ఇంకా మున్నేరు munneru vagu పొంగి పొర్లుతుండడం, బ్రిడ్జిపై కూడా వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటం నేపథ్యంలో అక్కడ ఇరవై మంది కూడా చిక్కుపోయినటువంటి పరిస్థితుల్లో అధికారులు, అగ్నిమాపక అధికారులు వెంటనే స్పందించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కానీ మున్నేరు వాగు ప్రవాహానికి ఖమ్మంలో ఉన్నటువంటి అనేక ఇండ్లలోకి నీరు రావడంతో ఆర్తనాదాలతో ప్రజలు ఆర్తనాదాలు చేస్తా ఉన్నారు. ఇళ్లకెక్కి, ఇళ్ల పైకెక్కి కూడా ఆర్తనాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తా ఉంది. భారీ వర్షాలకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పలు ప్రాంతాలు నీట మునిగాయి. మున్నేరు వాగు ఉగ్రరూపం దాల్చింది. ఖమ్మం నగరంలోని పలు ప్రాంతాలు జల దిగ్బంధమయ్యాయి. రాజీవ్ గృహకల్ప, వెంకటేశ్వర నగర కాలనీలో మున్నేరు వరద ముంచెత్తింది. మున్నేరు వాగు పరిసర ప్రాంతాల ప్రజలు తీవ్ర భయాందోళనతో ఉన్నారు. కాలనీలు నీటి మునగడంతో ఇళ్లపైకి చేరి సాయం కోసం వందలాది మంది బాధితులు ఎదురు చూస్తున్నారు. రక్షించాలని ఆర్తనాదాలు చేస్తున్నారు. ఖమ్మం టౌన్ ప్రకాష్ నగర్ మున్నేరు వాగు వరదలో చిక్కుకుపోయిన వారిని రక్షించేందుకు హెలికాప్టర్ను పంపించాలని సీఎస్ కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫోన్ చేశారు. వరదల్లో కొట్టుకుపోయిన పలువురు. పాలేరు వాగు వరదల్లో ముగ్గురు వ్యక్తులు కొట్టుకుపోయారు. కూసుమంచి మండలం నాయన్ నాయకన్ గూడెంలో ఒకే కుటుంబానికి చెందిన యాకూబ్ సైదాబి, షరీఫ్ గల్లంతయ్యారు. ఖమ్మం రూరల్ మండలం తీర్థాల వద్ద ఆకేరు వాగు ఉధృతిని చూడడానికి వెళ్లినటువంటి ఐదుగురు గల్లంతయ్యారు. ఖమ్మం తిరుమలపాలెం మండలం రాగాసితండ జల దిగ్బంధమైంది. ప్రతికూల వాతావరణం వల్ల హెలికాప్టర్ల ద్వారా సహాయక చర్యలు సాధ్యపడడం లేదు. బోట్ల సాయంతో వారిని కాపాడేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం పురుషోత్తమాయగూడెం వద్ద ఆకేరు వాగు ఉగ్ర రూపం దాల్చింది. ఇవాళ ఉదయం కారులో హైదరాబాద్ కు బయలుదేరినటువంటి ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గేట్ కారేపల్లి గంగారం తండాకు చెందినటువంటి తండ్రి కూతురు నూనావత్ మోతిలాల్, నూనావత్ డాక్టర్ అశ్విని వరదల్లో కొట్టుకుపోయారు. మధ్యాహ్నం అశ్విని మృతదేహం లభ్యం కాగా మోతిలాలు ఆచూకీ ఇప్పటివరకు కూడా దొరకలేదు. మొత్తానికి మున్నేరు వాగు ఉధృతికి పూర్తిగా ఖమ్మం దిగ్బ జల దిగ్బంధమైనటువంటి పరిస్థితి. ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరడంతో అక్కడ ప్రజలు స్థా బిల్డింగ్ల మీదకి వెళ్ళి ఆర్తనాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి. వారిని కాపాడడానికి ప్రభుత్వ చర్యలు కూడా అంతంత మాత్రమే ఉన్నాయని ఆందోళన అక్కడ కనిపిస్తా ఉంది. వందలాది మంది ఇళ్లపైకి చేరుకొని సహాయక చర్యల కోసం వేడుకుంటా ఉన్నారు. ఇళ్లలోకి నీరు చేరడంతో అత్యవసర వస్తువులు కూడా పూర్తిగా వరదమయమైనటువంటి పరిస్థితి. లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా జలమయమయ్యాయని ఖమ్మం నడిబొడ్డులో కూడా నీరు ప్రవాహం ఉధృతంగా కొనసాగుతుంది. మున్నేరు వాగు ఉప్పొంగడంతో అటు మున్నేరు వాగు, పాలేరు వాగు రెండు కూడా ఉగ్రరూపం దాల్చడంతో అక్కడ వరద నీరు ఉధృతంగా కొనసాగుతుంది. గోదావరి నీరు ఎక్కువగా రావడంతో మున్నేరు వాగు బ్రిడ్జి మొత్తం కూడా కొట్టుకుపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. అక్కడ ప్రజలు కూడా తీవ్రమైనటువంటి ఆందోళనకర పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి అధికారులంతా కూడా అప్రమత్తమై వెంటనే వారిని రక్షించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తా ఉంది. ఇంకా రెండు రోజుల పాటు కూడా ఈ వరదలు వచ్చే అవకాశం ఉంది. వానలు భారీగా కురిసే అవకాశం ఉన్నందున ఎవరు కూడా ప్రజలు బయటికి వెళ్ళ అత్యవసరమైతే తప్ప వెళ్లకుండా ఉండటమే సురక్షితము. ఎవరు కూడా ప్రయాణాలు మొత్తం కూడా వాయిదా వేసుకోవాలి. అనేక మంది వివిధ ప్రాంతాల కోసం పోతున్నటువంటి వారంతా కూడా వరదలలో చిక్కుపోయి గల్లంతైనటువంటి అంశాన్ని కూడా మనము చూడొచ్చు. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి అత్యవసర పరిస్థితి ఉన్నా బయటికి వెళ్ళకుండా ఇంటిలోకే ఉండే విధంగా చూడాలని అధికారులు కూడా సూచిస్తున్నటువంటి వాతావరణ శాఖ కూడా అదే సహకరిస్తూ ఉంది. అనేక ప్రాంతాల్లో చిక్కుపోయినటువంటి వారిని తీయడానికి కూడా వాతావరణం సహకరించడం లేదు. ఇక్కడ హెలికాప్టర్లు కూడా వెళ్లే పరిస్థితి లేనందున, వాతావరణం సహకరించనందున వారిని కూడా సహాయ సహకారాలు కూడా అందించలేకపోతా ఉన్నారు. కాబట్టి ప్రజలే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లోతట్టు ప్రజలంతా కూడా సురక్షితంగా ఒక ప్రాంతంలో చేరి ఉంటే బాగుంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తం.